దావీదు కీర్తన 16 2వ వచనాన్ని చదవండమ్మా.
నేను ప్రభువుతో నీవే నాకు దేవుడవు, నాకబ్బడి భాగ్యములనియు నీ నుండియే లభించుచున్నవని చెప్పెదను.
దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఫస్ట్ ఇక్కడ ఏమంటున్నాడంటే, దేవా నువ్వే నా దేవుడివి, నువ్వు తప్ప నా మనసులో ఇంకెవరు కూడా లేరు, సమస్తము నీవే, నువ్వున్నావు కాబట్టే ఇదంతా నేను సంపాదించుకోగలిగాను. అర్థమైందండి? దావీదు మహారాజు చెప్పే మాటలు ఆలకించాలి. ఆయన నోటితో పలుకుతున్న పలుకులను మనం గమనించాలి. ఆయన నోటితో ఒప్పుకుంటున్న మాటలను మనం గమనించాలి. దావీదు మహారాజు హృదయంలో ఎవరున్నారు అనేది మనం తెలుసుకోవాలి. ఆయన అంటున్నారు, దేవా నువ్వే నువ్వే
నీవే నాకు దేవుడవు.
ఇంక ఈ మాట కంటే ఇంకెవరైనా మీరు ఏమైనా చెప్పగలుగుతారా? రెండు పడవల మీద కాలేసి జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. స్వబుద్ధి పైన ఆధారపడి జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సంపాదించిన తర్వాత సంపాదన పైన ఆధారపడి జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఫస్ట్ నా లైఫ్లో, నా జీవితంలో ఫస్ట్ నేను అనేది ఏంటంటే, నువ్వు నా దేవుడివి. నా జీవితంలో నాకు ప్రాధాన్యత ఇచ్చేది ఎవరో తెలుసా? నువ్వే నా ప్రభా, నువ్వే నా హృదయంలో ఉన్నావు, నువ్వు తప్ప నా హృదయంలో ఎవరు కూడా లేరు. ఎవరు చెబుతున్నాడు? దావీదు మహారాజు. నువ్వే నా దేవుడవు, నీవు తప్ప మరొక దేవుడు నా హృదయంలో, నీవు తప్ప మరొకరికి నేను ప్రాధాన్యతను ఇవ్వను.
లేడు.
కొంతమంది డబ్బును ఆరాధిస్తూ ఉంటారు, కొంతమంది లోకాన్ని ఆరాధిస్తూ ఉంటారు, కొంతమంది పుట్టి లేచిన కానీ సచ్చి పడుకునే వరకు భార్య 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 భార్య, ఆ పిచ్చి తప్ప మరొక పిచ్చి ఉండదు. మరి పడుకుని లేచే వరకే, లేచి పడుకునే వరకే భర్త భర్త భర్త, ఈ పిచ్చి తప్ప ఏముండదు. పడుకుని లేచిన తర్వాత ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, తాగుడు, ఎంజాయ్మెంట్, ఈ పిచ్చి తప్ప ఏది వేరేది ఉండదు. పడుకుని లేచిన తర్వాత సెల్ ఫోన్లు, సెల్ ఫోన్, ఆడు నిద్రపోయే వరకే సెల్ ఫోన్లే. సమయం సెల్ ఫోన్ కోసం ఎంత కేటాయిస్తున్నాడు. వారు పడుకుని లేచిన తర్వాత వాడు రోడ్లు అంటే తిరగటమే ఆడి పని. అంటే ఏంటంటే వాడు మనసులో ఏది ఉందో అదే చేస్తాడు లేచినప్పటి నుంచి. అదే ఆనందం వాడికి, ఆనందం. వాడు లేచినప్పటి నుంచి దానికి వాడికి ఏదైతే ఆనందం అనిపిస్తుందో అదే చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ డిఫరెంట్ పిచ్చోళ్ళు అని చెప్పవచ్చు. ఈయన వాడు లేచిన కాడి నుంచి సెల్ ఫోన్ తప్ప మరొక పని ఉండదు అతనికి. సెల్ ఫోన్ తప్ప మరొక పని ఉండదు అతను. లేచిన కాడి నుంచి నా పిల్లలే, నా భార్య ఏం చేస్తుందో ఈ ధ్యాస తప్ప మరొక ధ్యాస ఉండదు. నా భర్త ఏం చేస్తున్నాడో అని ఈ ధ్యాస తప్ప మరొక ధ్యాస ఉండదు. ఇంకా ఏముండి అమ్మా, లేచిన కాడి నుంచి డబ్బు ఎలా సంపాదించాలని ధ్యాస తప్ప మరొక ధ్యాస ఉండదు. లేచిన కాడి నుంచి అక్రమాలు అన్యాయాలు ఎలా చేయాలని ధ్యాస తప్ప మరొక ధ్యాస ఉండదు. లేచిన కాడి నుంచి సినిమాలు, షికార్లు, ఫ్రెండ్స్తో తాగుడు, ఈ ఎంజాయ్మెంట్ తప్ప మరొక ఎంజాయ్మెంట్. అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క బలహీనతకి ఎడిక్ట్ అయిపోయి ఉంటున్నాడు. ఒక్కొక్కడు ఒక బలహీనతకి గురైపోయి ఉంటున్నాడు, అంటే లోబడిపోయి ఉంటున్నాడు. కానీ దేవుణ్ణి హృదయంలో దాచుకుని, లేకపోతే యేసయ్యను హృదయంలోకి తీసుకుని, యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన మార్గంలో నడిచే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పాలి. సాయంత్రం ఏడైతే టీవీలు ఆన్ అయిపోతాయి, ఇంటింటికి టీవీలే, పెద్ద పెద్ద టీవీలు. బైబిల్ ఉండదు ఇంట్లో, బైబిల్ ఉండదు ఇంట్లో. టీవీలు మాత్రం ఖచ్చితంగా గుమ్మానికి ఎదురుగా టీవీలు పెట్టుకుని ఉంచుతారు. కానీ బైబిల్ కనిపిస్తుందా అంటే ఇంట్లో బైబిల్ కనిపించదు చాలామంది ఇళ్ళలో. దేవునితో మాట్లాడుతున్న దావీదు అంటున్నాడు, నాకు ఫస్ట్ ఎవరు, నాకు నా దేవుడు ఎవరు, నా దేవుడు ఎవరు, నా దేవుడు ఎవరు? ప్రభువే, ప్రభువే నా దేవుడు, ప్రభువే నా దేవుడు, దేవుడు నా ప్రభువే, నాకు ప్రభువు తప్ప మరొక దేవుడు లేడు. నేను లేచినా పడుకున్న అతనితోనే నేను మాట్లాడతాను, నా పనులన్నీ కూడా అతనితోనే నేను ప్రారంభిస్తాను. నేను అతని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన ప్రణాళిక చొప్పున నేను వెళ్ళిపోతాను. నేను యుద్ధానికి వెళ్ళేటప్పుడు నా ప్రభు సన్నిధిలో నేను మోకరించి ప్రార్థన చేస్తాను, ఎందుకంటే ఆయనే నా దేవుడు. నేను ఏదన్నా పని చేయాలంటే నా ప్రభు సన్నిధిలో నేను మోకరించి అడిగి పని చేస్తాను, ఎందుకంటే ఆయనే నా దేవుడు. ఏదన్నా పొరపాటు చేసినప్పుడు నేను ఆయన సముఖంలోకి వెళ్ళి ఆయన ఎదురుగా నేను మోకరించి నేను పశ్చాత్తాప పొందుతాను, ఆయనే నాకు దేవుడు. ఒకవేళ నేను తెలిసి తెలియక ఏమైనా దేవునికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు వెంటనే ఆయన సన్నిధికి వెళ్ళి నేను పశ్చాత్తాపడతాను.
ఎందుకో తెలుసా? ఆయనే నా ప్రభు. ఎందుకంటే నేను ఆయన మార్గములో ఆయనను నా సొంత రక్షకుడిగా నేను అంగీకరించాను కాబట్టి ఆయన మార్గంలో నేను నడుస్తాను.
హల్లెలూయా.
కాబట్టి దావీదు మహారాజు చెప్పే మాట ఏంటో తెలుసా? దేవుడు ఆయనే నా ప్రభువు, నేను ఇప్పుడు పొందుకున్నాయని నేను ఎలా ఉన్నాను అంటే, ఒక రాజుగా నేను ఉన్నానంటే, ఒక రాజ్యాన్ని నేను పరిపాలిస్తున్నానంటే, నాకు బిడ్డలను దేవుడి నేను బిడ్డలను కలిగి ఉన్నా అంటే, భార్యలను నేను కలిగి ఉన్నా అంటే, ఇదిగో ఈ పొలాన్ని నేను కలిగి ఉన్నా అంటే, ఈ ఆస్తి పాస్తులను నేను కలిగి ఉన్నాను, ఇవన్నీ ఎవరిచ్చినవి? దేవుడిచ్చిన. ఇవన్నీ దేవుడిచ్చిన భాగ్యం, అంటే దేవుడిచ్చిన వరాలే, లేకపోతే దేవుడిచ్చిన అవన్నీ కూడా దేవుడు నాకు ఇచ్చిన భాగ్యములు. నాకు దేవుడు ప్రభువే, ఆ ప్రభువే నాకు ఇవన్నీ కూడా అనుగ్రహించాడు. ఇవన్నీ కూడా నాకు కలిగినవన్నీ కూడా, నేను దేన్నైతే కలిగి ఉన్నానో, ఏ ఆస్తిని కలిగి ఉన్నానో, బిడ్డల్ని కలిగిన, భార్య అని భర్తని కలిగిన, ఆస్తి పాస్తులను ఏది కలుగున్నా అది దేవుడిచ్చిన కృపా. దేవుడు నాకు వాటినన్నిటినీ అనుగ్రహించాడని దావీదు మహారాజు అంటున్నాడు. కాబట్టి నీ హృదయంలో, నీ జీవితంలో నీకు ఉండవలసింది ఎవరో తెలుసా? ప్రభువే నీ సొంత రక్షకుడు. ఆయన్ను నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించాలి. అప్పుడు ఆయన ఇచ్చే ప్రతి ఒక్కటి నువ్వు పొందుకోగలుగుతావు. దేవుడే ప్రభువే నాకు దేవుడు కాబట్టి నేను పొందుకున్న అన్నీ కూడా ఆయన ఇచ్చినవే. ఆయన ఇచ్చిన. ఒక ఆయన ఒక మూలన ఒక భిక్షగాడు ఒక ప్రదేశంలో ఉండి అంటే అడుక్కుంటూ ఉండేవాడు. ఒక మూల, రోడ్డు మూలలో ఎవరైనా ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇచ్చేవాళ్ళు, ఇవ్వలేని వాళ్ళు ఇవ్వద్దనుకున్న వాళ్ళు వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. అలా కొన్ని సంవత్సరాలు, ఒక 30-40 సంవత్సరాలు అదే ప్రదేశంలో ఉండి ఆయన అడుక్కునేవాడు. ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇచ్చేవాళ్ళు, ఇవ్వద్దనుకున్న వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. సరే, ఒక మంచి వాళ్ళే పాపం వీడు మంచి అడుక్కునే అతను మంచి అంటే ఒక మంచి పేరు ఆయన అంటే ఒక కొంచెం జాలి వేసేది జనాలకి. పాపం ఎవరు లేరు, కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి అడుక్కుంటున్నాడు అని ఆయన పైన జాలి కలిగి ఆయనకి ఎవరో ఒకరు సహాయం చేస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. మంచిది. కొన్ని రోజుల తర్వాత అతను చచ్చిపోయాడు. ఈయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పాపం ఎన్నో సంవత్సరాల నుంచి వీడు ఇక్కడ ఉండి అడుక్కుంటున్నాడని అతన్ని తీసుకుని వెళ్ళి ఇంకా పాతి పెట్టేసి వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అదే ప్రదేశంలో ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఎవరిదో ఒక విగ్రహాన్ని లేకపోతే ఒక స్వరూపాన్ని ప్రతిష్ఠించాలని ఆ గ్రామస్తులందరూ కూడా ఆ ప్రదేశాన్ని తవ్వుతూ ఉంటారు. జస్ట్ కొంచెం తవ్విన తర్వాత ఆ ప్రదేశంలో బంగారము అంటే కొన్ని పాత్రల్లో బంగారము వెండి కలిగిన పాత్రలో తవ్వగానే తవ్వకాళ్ళు బయటికి వస్తూ ఉంటాయి. ఈయన అందరూ కూడా చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు, ఏంటి ఇక్కడ ఈ ప్రదేశంలో ఈ బంగారం వెండి ఎలా వచ్చిందని ఆశ్చర్యపోతూ ఉంటారు. తవ్వగానే చాలా కొన్ని కేజీల బంగారము కొన్ని కేజీల వెండి వస్తుంది అన్నమాట. అది చూసి అందరూ ఆశ్చర్యపోయి అందరూ అనుకుంటారు, కొద్ది కాలం క్రితం ఒక భిక్షగాడు ఎక్కడ ఉండి అడుక్కునేవాడు, ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు అడుక్కునే బతికేడే కానీ ఆయన నిలబడిన ప్రదేశంలో ఇంత బంగారం ఉందనేవాడు గ్రహించలేకపోయాడు. అంటే ఏంటంటే ఆడు బంగారం మీద నిలబడే అడుక్కున్నాడు కానీ ఈ ప్రదేశంలో బంగారం ఉందని గ్రహించలేకపోయాడు. ఒక విలువైన వస్తువు ఉందని వాడు తెలుసుకోలేకపోయాడు. ఎంతకాలం ఉన్న అడుక్కున్నాడే కానీ ఆ విలువైన వస్తువులను వాడు పొందుకోలేకపోయాడని అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే దేవుని సన్నిధికి వస్తున్న మనము దేవుని కార్యాలను పొందుకునే వారంగా మనం ఉండాలి. దేవుని సన్నిధికి వస్తున్న మనము దేవుని ద్వారా మేలులు పొందుకునే వారంగా మనం ఉండాలి. దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంతకాలం మనం ప్రభు సన్నిధికి వచ్చి దేవుని కార్యాలను చూడలేకపోతున్నాం? నీ జీవితంలో అన్నీ నష్టాలే. చాలామంది జీవితాలు అన్నీ నష్టాలే. ఏ పని మొదలుపెట్టినా పని అవ్వదు, అన్నీ నష్టాలే. ఏ పని ప్రారంభించినా కొంతమందికి పనులు జరగవు. అయ్యా ఎంత సంపాదించినా ఎంత పని చేసినా ఇంట్లో రూపాయి ఉండట్లేదు. ఎంత కష్టపడినా సంతోషాన్ని మేము పొందుకోలేకపోతున్నాం. ఎంత ప్రయాసపడినా మేము అనుకున్నవేవి కూడా జరగటం లేదు. కారణం, నీ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళటం లేదేమో. ఎందుకు దేవుని సన్నిధికి వెళ్ళటం లేదు అంటే నువ్వు విరిగి నలిగిన హృదయంతో దేవుని నువ్వు ప్రార్థన చేయట్లేదు.